సరే, ఇప్పుడు బీసీలు ఏం చేయాలా? బీసీలకు లాభమా నష్టమా? మల్లన్న గారు సస్పెండ్ అయితే మనకేంటి? మనకేంటి ఒక్కసారి ఆలోచిద్దాం. అందరికీ నమస్కారం. నా పేరు రాజు అడిచర్ల, నాది నిర్మల్ జిల్లా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రైట్, teenmarmallanna suspend అయ్యిండు, చాలా మంచి విషయం. నాకు తెలిసి కాంగ్రెస్ ప్రభుత్వం అది పుట్టిన నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పుట్టిన నుంచి తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం ఏదన్నా ఉంది అని అంటే నాకు తెలిసి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయడమే బెస్ట్ నిర్ణయం. చాలా మంచి నిర్ణయం, చాలా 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 మంచి నిర్ణయం. నా అభిప్రాయం అయితే అదే, చాలా మంచి నిర్ణయం, చాలా మంచి పని చేసినారు సస్పెండ్ చేసి. ఎస్, ఎందుకు అని అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నా, బీసీల గురించి మాట్లాడిండు. బీసీల గురించి మాట్లాడితే ఇది జరగాలి కదా, మరి జరిగింది. బీసీల గురించి మాట్లాడతారా మరి ఎవరైనా? బీసీల గురించి మాట్లాడడం కరెక్టా? ఎంత అసలు బుర్ర తక్కువడైతే, ఎంత తెలివి లేనోడైతే బీసీల గురించి మాట్లాడతాడు ఈయన? కాంగ్రెస్ పార్టీని పొగుడుతూ మాట్లాడాలి, రాహుల్ గాంధీ గారిని పొగుడుతూ మాట్లాడాలి, అందులో ఉన్న అగ్రనాయకత్వాన్ని పొగుడుతూ మాట్లాడాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసినా సరే వాళ్ళకు సపోర్ట్ చేస్తూ మాట్లాడాలి. బీసీలకు ఏం చేసినా, ఏ అన్యాయం జరిగినా బీసీల గురించి మాట్లాడకూడదు. అలాంటిది బీసీల గురించి మాట్లాడి మల్లన్న గారు చాలా పెద్ద తప్పు చేసినాడు. అలాంటి మల్లన్నను సస్పెండ్ చేయడంలో తప్పే లేదు. శివాజీ సినిమాలో ఒక సీన్ ఉంటుంది, రజనీకాంత్ జైల్లోకి వెళ్తే అది చాలా ట్రెండింగ్ ఆ సీను, చాలామందికి ఐడియా వచ్చి ఉంటుంది. సో బీసీల గురించి మళ్ళీ ఎవరైనా సరే మాట్లాడతారా, మాట్లాడకుండా నోరు మూసుకొని ఉండండి అని ఆ పార్టీ ఇండైరెక్ట్గా చెప్పినట్టే అని నా ఫీలింగ్. చాలామంది ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నారు కూడా. కాకపోతే నేను ఓపెన్గా బయటికి చెప్తున్నా, చాలామంది చెప్పరు. కానీ ఇప్పుడు బీసీల గురించి ఎవడ్రా ముందుకు వచ్చేది? కాంగ్రెస్ పార్టీలో ఉండి బీసీల గురించి మాట్లాడతారా? అది చాలా పెద్ద తప్పు. అండ్ కాంగ్రెస్ పార్టీకి అగెనిస్ట్గా మాట్లాడతారా? కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా సరే దాన్ని రైట్ అనాలి తప్ప రాంగ్ అనకూడదు కదా. అలాంటిది నువ్వెంత మల్లన్నా, నువ్వు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తావా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తావా? కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతావా అని చెప్పేసి ఇప్పుడు సస్పెండ్ చేయడం జరిగింది. సరే, ఎందుకు సస్పెండ్ అయ్యాడు అనే విషయం అయితే చాలామందికి తెలుసు. ఎందుకంటే కులగణన సర్వే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. ఆ సర్వేలో బీసీ లెక్కల్ని తక్కువగా చూపించడం, ఓసీ లెక్కల్ని ఎక్కువగా చూపించడం, ఆ మొత్తం సర్వే కూడా సరిగ్గా జరగలేదని అది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ విషయమై మల్లన్న గారు మాట్లాడినందుకు ఆయనకు సోకాజ్ నోటీసులు ఇచ్చారు. 5వ తారీఖు నాడు 2వ నెల 12వ తారీఖు వరకు నువ్వు ఒక వివరణ ఇవ్వాలి, ఎందుకు అట్లా మాట్లాడినావు ఏంటి అనేది ఒక వివరణ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు సోకాజ్ నోటీసులు ఇచ్చారు. వివరణ ఇచ్చేది లేదు, తగ్గేది లేదు అని చెప్పేసి మల్లన్న పట్టించుకోలేదు ఆ నోటీసుల్ని. సరే నువ్వు పట్టించుకోలేదా, అయితే మేము కూడా తగ్గేది లేదని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇంకా సస్పెండ్ అనేది చేయడం జరిగింది మల్లన్నని. అయితే ఇప్పుడు ఈ సస్పెండ్ చేయడం అనేది ఎంత మంచి నిర్ణయం అంటే నిజంగా అంతో ఇంతో ఇప్పటిదాకా ఆయన రాహుల్ గాంధీ గారిని లేదంటే కాంగ్రెస్ అధిష్టానాన్ని కాస్త కూస్తో గౌరవించాడు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారి ఆలోచన మంచిది, ఆయన కులగణన సర్వే నిర్వహిస్తాము అని చెప్పేసి అన్నాడు, దానికి తగ్గట్టే ఆదేశాలు ఇచ్చిండు, కులగణన జరిగింది. కానీ ఆ జరిగిన తీరు కానీ ఆ బయటికి చెప్పిన లెక్కలు కానీ సరిగా లేదు అని చెప్పేసి మల్లన్న గారు మాట్లాడిండు తప్ప, ఆయన ఇక్కడున్న నాయకత్వ లోపము, ప్రభుత్వం తప్పు చేసిందని ఈ లెక్కలు సరిగా లేవని చెప్పింది. అంతేగాని రాహుల్ గాంధీ గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ మద్దతిస్తూనే మాట్లాడిండు. అంతో ఇంతో హోప్ ఉండే రాహుల్ గాంధీ గారు అలాంటి నిర్ణయం తీసుకోరు అని ఒక 10% ఉండేనేమో, బట్ 90% మల్లన్న గారికి కూడా తెలిసే ఉంటుంది, 90% నేను సస్పెండ్ అవుతానని మల్లన్న గారు కూడా ఊహించే ఉంటాడు ఇది. సో ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు మల్లన్న గారు చాలా ఫ్రీ అయిపోయారు. మళ్ళీ ఇంతకు ముందులాగా చాలా రెచ్చిపోయి మాట్లాడేటోడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అప్పుడు టీఆర్ఎస్ కదా, సో బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది, టీఆర్ఎస్ అప్పుడు ప్రభుత్వంలో ఉంది. అప్పుడు మల్లన్న గారు ఎలా అయితే ఫ్రీగా మాట్లాడగలిగిండో, ఒక పార్టీలో వెళ్ళిన తర్వాత ఎంతో కొంత ప్రతిదీ అంత డైరెక్ట్గా విమర్శించలేకపోవచ్చు. బట్ ఇప్పుడు మళ్ళీ ఆయనకు ఆ ఫ్రీడమ్ అయితే వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మంచి పని చేసింది సస్పెండ్ చేసి. ఎప్పుడైనా సరే ప్రజల తరపున మాట్లాడేవాడు ప్రజల తరపున ఉండాలి. అట్ the same time ప్రజల తరపున ఉన్నాడు కాబట్టే ప్రజలకు తప్పు జరిగింది ఎక్కడెక్కడైతే ఉందో ఆ విషయాల పట్ల మాట్లాడిండు. ఇప్పుడు బీసీ కులగణన ఒక మెయిన్ కారణం అయితే ఆయన సస్పెండ్ అవ్వడానికి. అంతకు ముందు కూడా అనేక విషయాల్లో రేవంత్ రెడ్డి గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ అక్కడో ఇక్కడ కాస్త ఏమంటారు ప్రజల పక్షాన ఉండి ఇది కరెక్ట్ కాదు, ఇది సెట్ చేసుకుంటే బాగుంటుంది, ఇట్లాంటివి అయితే చిన్నపాటి చురకలు అంటిస్తూనే వచ్చాడు. సో ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కాసంత ప్రతిపక్ష బాధ్యత కూడా ఆయన తీసుకున్నాడు. సో ఇవన్నీ కలిపి ఇప్పుడు ఈయనను సస్పెండ్ చేశారు. సరే, ఇప్పుడు బీసీలు ఏం చేయాలా? బీసీలకు లాభమా నష్టమా? మల్లన్న గారు సస్పెండ్ అయితే మనకేంటి? ఒక్కసారి ఆలోచిద్దాం. బీసీలకు ఏంటి ఇప్పుడు? అయితే బీసీల తరఫున మనకు తెలిసి, ముఖ్యంగా నాకు తెలిసి చాలా గట్టిగా మాట్లాడినోడు అని అంటే మల్లన్నే.
ఇటీవల కాలంలో చూస్తే మల్లన్న రైజ్ చేయడంతో బీసీలం ఇప్పుడు కాస్తో కూస్తో సమిష్టిగా ఒక ఐకమత్యం అయ్యాం. ఇప్పుడు రాబోతున్న ఎలక్షన్ రిజల్ట్ కూడా ఖచ్చితంగా బీసీలకు గెలవబోతున్నారు కూడా ఖచ్చితంగా. సో బీసీలం ఒకతాటికి వచ్చే ఈ క్రమంలో బీసీలను ఒకతాటికి తీసుకొచ్చినటువంటి అంతో ఎంతో మొత్తం ఇతనే కారణమని నేను చెప్పను. అంతకుముందు కూడా బీసీలో కూడా ఉంది, అది ఒకటి అవ్వాలి, మనకు అన్యాయం జరుగుతుందన్న భావన, దానికి ఒక లీడర్ ఉండాలి. ఆ లీడర్ ఇప్పుడు మనకు తీన్మార్ మల్లన్న గారి రూపంలో లభించాడు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో తీన్మార్ మల్లన్న గారే మన బీసీ నాయకుడని నేనైతే అంగీకరిస్తున్నా, రైట్ పర్సన్ అని కూడా అంగీకరిస్తున్నా. అతనికి ఉన్నటువంటి పరిజ్ఞానం, జ్ఞానము, ఆలోచన చాలా లోతైనది కాబట్టి చాలా విషయాలు తెలుసుకొని మాట్లాడగలుగుతాడు. విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. కాబట్టి అలాంటి వ్యక్తి మన బీసీల తరఫున ఉండడం సరైంది. ఇప్పుడు ఆయన బీసీల తరఫున ఇంకా ఎక్కువగా మాట్లాడవచ్చు, ఇంకా ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించవచ్చు. సో అందుకనే నేనేమంటున్నా అంటే, ఒక బీసీ వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ అవ్వడం ఒక బీసీ వ్యక్తిగా నాకైతే ఫుల్ ఖుషి. ఎస్, ఇప్పుడు హ్యాపీ నాకైతే. ఆయనకి ఎలా ఉందో నాకు తెలియదు, బట్ నా పర్సనల్గా మాత్రం ఒక బీసీ క్యాండిడేట్గా ఎస్, ఆ పార్టీ అంటే నాకు నచ్చదు, కాంగ్రెస్ అంటే నచ్చదు. ఎందుకు నచ్చదో బోలెడన్ని ఉన్నాయి రీజన్లు, అవన్నీ ముందు ముందు మాట్లాడుకుంటూ ఉందాం. కానీ ఎందుకంటే నాకు బీసీల గురించి మల్లన్న గారు ఎప్పుడైతే మాట్లాడిండో అప్పటి నుంచి నేను అతనికి కాస్త కనెక్ట్ అయ్యాను. కానీ ఆయన తీరా చూస్తే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆయన కాంగ్రెస్ పార్టీకి అగెనెస్ట్గా, అంటే బీసీ కులగణన విషయంలో మాట్లాడిండో, ఖచ్చితంగా ఈయన త్వరలో ఎలగొడతారు, పార్టీలోంచి సస్పెండ్ చేస్తారు అని అప్పటి నుంచి నేను అది గెస్ చేస్తూనే ఉన్నా. ఈరోజు అది జరిగింది, చాలా సంతోషం. ఇది జరుగుతుందని నేను ఊహించిన. కాబట్టి ఇప్పుడు నాకు ఇంకా హ్యాపీ. ఇప్పుడు బీసీలం ఏం చేయాలా? అతనికి మద్దతుగా ఉండాలి. మద్దతుగా ఉండాల్సిన సమయం వచ్చింది. బీసీల గురించి ప్రశ్నించినందుక అతన్ని సస్పెండ్ చేసారు. నీ ఆ పార్టీలో ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత, ఉన్న ఉపయోగం లేదు. ఆయన బయటకు రావడమే ఇంకా బెస్ట్. సింగిల్గా ఉంటాడా, స్వతంత్రంగా ఉంటాడా, లేదా మంచి పార్టీ అయినటువంటి మన బీజేపీ లాంటిది కానీ, లేదంటే ఇప్పుడు జనసేన పార్టీ కానీ అట్లాంటి దాంట్లో ఉంటాడా, లేదంటే బీసీలకు సంబంధించి ఒక పార్టీయే పెడతాడా, అది మల్లన్న గారి ఇష్టం. కానీ కాంగ్రెస్లో ఉండడం మాత్రం నాకు నచ్చలే. బయటకు వచ్చిండు, చాలా సంతోషం అబ్బా. ఎనివే బీసీలారా గుర్తించండి రాష్ట్రంలో ఏం జరుగుతుందో. బీసీల గురించి మాట్లాడినటువంటి తీన్మార్ మల్లన్న గారు ఈరోజు సస్పెండ్ అవ్వడం జరిగింది.
సో మన గురించి మాట్లాడితే ఎవరినైనా సరే ఇలాంటి చర్యలు తీసుకుంటాము ఇక మీదట అని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చినట్టుగా అర్థమవుతుంది. కాబట్టి మన బీసీల తరఫున ఒక నాయకుడు అయితే వచ్చి నిలబడ్డప్పుడు అతనికి ఇప్పుడు జరిగిన దానికి మనం అండగా ఉండాల్సిన సమయం. కాబట్టి నేనైతే నా నిర్మల్ జిల్లా తరఫున, నా బీసీల తరఫున నేను సపోర్ట్ చేస్తున్నా teenmarmallanna గారికి. బీసీల తరఫున నేనైతే నిలబడతాను. అతను బీసీల తరఫున ఏం చేసినా సరే నేను నా మద్దతును తెలియజేస్తాను. అయితే మిగతా వాళ్ళు కూడా మీ మద్దతు కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. చాలా సంతోషం కాంగ్రెస్, చాలా సంతోషం. నువ్వు తీసుకున్న మంచి నిర్ణయం ఇది, నేను స్వాగతిస్తున్నా. చాలా ప్రేమగా, చాలా సంతోషంగా స్వాగతిస్తున్నా. నా మట్టుకైతే చాలా హ్యాపీ.